Hello guys, welcome back with new video. So ముందుగా మీ అందరికీ బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు. సో బతుకమ్మ అంటున్నా అంటే ఈరోజు మన తెలంగాణలో బతుకమ్మ పండుగ అంటే మామూలుగా ఉండదు, రచ్చ రచ్చే. సో ఈరోజు మా ఇంట్లో బతుకమ్మని తయారు చేశారు, చాలా కష్టపడి తయారు చేశారు. మార్నింగ్ స్టార్ట్ చేసి ఈవినింగ్ వరకు ఆ తయారు చేయడంలోనే వాళ్ళకి పని సరిపోయింది. సో వాళ్ళు ఎలా తయారు చేశారు ఏంది, సో మీరు కూడా తెలుసుకోవాలనుకుంటే వీడియోని ఎండ్ వరకు చూడండి, వాళ్ళు ఎంత కష్టపడి తయారు చేశారో. సో మర్చిపోకుండా లైక్, సబ్స్క్రైబ్, షేర్ చేయండి. So watch the video how they prepared Bathukamma. Let's go.
ఇక మొదలెడదామా?
ఓ చెట్టు గట్టు ఎక్కాలే, కంచె కట్టాలెంకాలే, పువ్వు పువ్వు తెంపి తేవాలే.
మా బతుకమ్మను తాంబాలంలా పేర్చి మొక్కాలే, మా బతుకమ్మను బతుకియ్యని దండం పెట్టాలే, మా బతుకమ్మను.
ఏ పప్పు ముద్ద చెయ్యాలే, కుంకుమ బొట్లు పెట్టాలే, పల్యంలో నా పెట్టి మొక్కాలే.
మా గౌరమ్మను ధాన్యాలియ్యని దండం పెట్టాలే, మా గౌరమ్మను బాధలు బాపని పూజలు చెయ్యాలే, మా గౌరమ్మను.
బట్టను సుట్టి తల్లిని నెత్తికి ఎత్తి ఊరువాడ ఊరేగియాలే.
అరే చేతులెత్తి శనార్దనాలే, మా బతుకమ్మను భాగ్యాలియ్యని మొక్కులు మొక్కాలే, మా బతుకమ్మను. నగాదారిలో, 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 దూరమంత బాసే ఆడబిడ్డలింట నిలిసే, నట్టింట్ల పొద్దు పొడిసే నగాదారిలో, కన్న బిడ్డలచ్చే ముచ్చట్లు ఎన్నో తెచ్చే, కన్నోళ్లకు ప్రాణమచ్చే నగాదారిలో.
ఓ పుట్ట మట్టి తెచ్చి పీట మీద పెట్టి బొడ్డెమ్మను చేసే అక్క నగాదారిలో. ఓ రేగు పండ్లు పోసి నవధాన్యాలేసి చేతులెత్తి మొక్కె తెల్లె నగాదారిలో.
నగాదారిలో, నగాదారిలో. ఏ పెత్తరమసానాడు ఏకిలి వారంగలేసి బతుకమ్మ భళ సందమామ. ఎంగిలి పువ్వులు ఏరి గుమ్మడి ఆకులు పరిసి బతుకమ్మ భళ సందమామ.
ఓ కట్ల గోరింట గన్నేరు రుద్రాక్ష తీరొక్క పూలతోటి పేర్చేమమ్మా.
ఆ ఊరి చెరువు కాడ ఊడల్ల మర్రి కింద చూడబోదమా మనం ఆడబోదమా. సద్దుల బతుకమ్మలట సత్తి పిండి వంచుడట ఉరికి చూద్దామా సంబురాలు చేద్దామా.
ఓ పువ్వులకు పూజలట, ఆడబిడ్డలాటలట, అగరొత్తుల గుమగుమలట చూసొద్దామా. తంగేడు తలుపులట, గునుగు గుమ్మాడులట, దీపాంతల మిలమిలలట పోయొద్దామా. ఓ మట్టి బిడ్డ మాయమ్మ, గాయత్రి గౌరమ్మ, చెరువులోకి చేరబోవమ్మ.
మా బతుకమ్మ మల్లచ్చే ఏడు రావమ్మ, మా బతుకమ్మ చెరువులోకి చేరబోవమ్మ, మా గౌరమ్మ అలల మీద ఉయ్యాలుగమ్మ, మా గౌరమ్మ మల్లచ్చే ఏడు రావమ్మ, మా బతుకమ్మ అలల మీద ఉయ్యాలుగమ్మ, మా బతుకమ్మ. నగదారిలో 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 నగదారిలో.
Thank you so much for watching full video, guys. మీకు వీడియో నచ్చినట్టయితే లైక్ మరియు షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. And we will see you in next video, guys. Until then, bye bye, tata, see you.